చూడగానే ఏదో పల్లీ పచ్చళ్ళ అనిపిస్తుంది కదా, అస్సలు కాదు. ఇది ఉల్లిపాయ పెరుగు పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. హలో అండి, welcome back to my channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఇక ఈ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని కూడా ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. అందులో నేను ఒక టూ స్పూన్స్ పల్లీ పొడి కూడా యాడ్ చేశాను. మీ దగ్గర పల్లీ పొడి లేకపోతే వేయించిన పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇందాక మనం మిక్సీ పట్టాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా ఈ ఆనియన్స్ వేసి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో పెరుగు తీసుకొని అందులో ఇప్పటి వరకు కలిపిన ఆ మిశ్రమాన్ని పెరుగులో వేయాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపేయాలి. అంతే అండి, ఇక ఎంతో రుచిగా ఉండే పెరుగు పచ్చడి రెడీ. ఇప్పటి వరకు మీరు మజ్జిగ పులుసు లేదా మజ్జిగ చారు ట్రై చేసి ఉంటారు కదా, ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.